ఉంచి, అంటే శుక్రవారం శనివారం ఉంచి ఆదివారం నాడు పూజ చేసి ఆ రోజున ఉదయం తీస్తారు. ఇది కూడా సరి అయిన పద్ధతి కాదు. అసలు ఈ కలశాన్ని ఎప్పుడు తీయాలి, ఎలా తీయాలి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం శుక్రవారం నాడు ఉదయం వ్రతాన్ని ఆచరించిన తరువాత సాయంత్రం కూడా దీపారాధన చేయాలి. ఇక్కడ మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. మన పూజ ఉదయం లేట్ అయిందనుకోండి, సాయంత్రం తాంబూలం ఇద్దాం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు చీకటి పడకముందే తాంబూలాన్ని ఇవ్వాలి. కానీ ఆ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా కలశాన్ని కదపకూడదు. మరునాడు అంటే శనివారం నాడు ఉదయం లక్ష్మీదేవి వద్ద ఉంచిన నిన్నటి పూలను తీసి శుభ్రపరిచి శుభ్రమైన